నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
పి వెంకటేశ్వర్లు, తిరుపతి జిల్లా మేడం.
ఓకే అండి, డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం వెంకటేశ్వర్లు గారు.
నమస్కారం సార్.
అయ్యా,
నాకు బీపీ, షుగరు, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఇలాంటివి నాలుగు. తొంభైలో పెళ్ళి అయింది. ఇప్పుడు నాకు ముప్పై నాలుగు సంవత్సరాలు పెళ్ళి, యాభై తొమ్మిది సంవత్సరాలు నాకు కరెక్ట్గా.
షుగర్కి ట్యాబ్లెట్లు వాడుతున్నారండి, ఇంజక్షన్ అండి?
ఆ షుగర్కి టాబ్లెట్ వాడుతున్నాను స్వామి, కొలెస్ట్రాల్కి వాడుతున్నాను వాడుతున్నాను,
బీపీ కూడా వాడుతున్నారు. ఈ మూడింటికి మందులు వాడుతున్నారు. థైరాయిడ్ కూడా మందే కదా.
థైరాయిడ్ కూడా వాడుతున్నాను.
బరువు ఎంత ఉంటారు మీరు?
నేను డెబ్బై నాలుగు కేజీలు ఉంటాను.
ఎత్తు ఎంత అండి?
ఐదు ఒకటి.
ఓ హై,
నా హైట్కు నా ఏజ్కి నేను యాభై ఐదు కేజీలు ఉండాలా, అటు ఇటుగా ఒక ఇరవై నాలుగు కేజీలు ఇరవై మూడు కేజీలు ఎక్కువ ఉండాలి.
అవును ఎక్కువ ఉన్నారు. అవునవును. అంటే ఈ Obesity వల్లే డయాబెటీస్, Obesity వల్ల కూడా కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాంప్లికేషన్స్ బీపీ కానీ అన్నీ ఎక్కువ అవుతుంటాయి.
అవును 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 అవును.
థైరాయిడ్ కూడా దాని ఎఫెక్టే ఉంటుందండి.
అప్పుడు నేను చాలా వరకు కంట్రోల్ చేసుకుంటా వస్తూ ఉంటాను, అవి ఇవి తినకుండా మీరు చెప్పినట్టు వాడుకుంటూ అట్లా చేసుకుంటూ వస్తూ ఉంటాను. హైదరాబాద్కి వచ్చినప్పుడు ఆ బుక్కులన్నీ అమ్మితే కూడా కొనుక్కున్నాను. కొనుక్కొని అవి వాటిని బట్టి ఫాలో అవుతా ఉంటాను. నాకు షాప్కి వస్తే వాళ్ళు కొంతమంది చెప్తా ఉంటాను, ఇలా వాడుకోండి స్వామి చెప్తా ఉంటారు, మంత్రి గారు సార్. బీపీ అయితే కంట్రోల్ ఉంటుంది ఎప్పుడు టైం చూసినా కానీ నాకు.
అదేలేండి. అలాగే మీరు వినండి, మూడు పూట్ల ఆహారాలు ఎలా తీసుకోవాలో ఈ తగ్గడానికి నేను చెప్తానండి.
అట్లే స్వామి.
ఉదయం పూట ఇంట్లో కొద్దిగా వెజిటబుల్ జ్యూస్ చేపించుకుని టూ హండ్రెడ్ ఎంఎల్ అన్న వెజిటబుల్ జ్యూస్ తాగండి. ఎక్కువ కాకపోయినా ప్రొద్దునే కొద్దిగా తేనె ఒక స్పూన్ వేసుకుని కలుపు త్రాగండి అమ్మా. ఇంకా కాఫీ, టీలు, పాలు లాంటివి మానేయండి. ఉదయం జ్యూస్ తాగేసి ఒక half an hour forty five minutes గడిచాక కొంచెం మొలకలు, పెసలు, బొబ్బర్లు, శనగలు లాంటివి పెట్టుకుని ఆ మొలకలతో కొంచెం జామకాయ, బొప్పాయి మొక్కలు పెట్టుకుని తినేసేయండి. అంటే ఈ మొలకలు తినటం వల్ల ఏమవుతుంది, పోషకాలు పెరుగుతాయి, థైరాయిడ్ హార్మోన్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ మొలకలు పండు తిన్నందువల్ల షుగర్ పెరగదు. ఇలాంటి ఆహారానికి కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఉప్పు లేదు కాబట్టి బీపీ తగ్గుతుంది. ఉప్పు నూనెలు లేవు కాబట్టి బరువు కూడా తగ్గుతారు. అందుకని అన్ని రకాల సమస్యలకు మనం ఆహారం చెప్పాలి కదా, అందుకని అనమాట. ఇట్లా ఇట్లా ఈ మొలకలు రెండు మూడు రకాలు ఫ్రూట్స్ పెట్టుకుని బ్రేక్ఫాస్ట్ చేసేసేయండి ఉదయం.
అట్లా అట్లా
మధ్యాహ్నం పూట మీరు బరువు బాగా తగ్గాలి కాబట్టి ఒక్క పుల్కా చేసుకోండి. కొంచెం పెద్ద సైజు పుల్కా ఒక్కటి, రెండు కూరలు పెట్టుకోండి. కడుపు నిండా అంటే ఒక పుల్కాతో కడుపు నిండదు కదా, అందుకని కడుపు నిండా కూరలతో నింపాలి మీరు. అర కేజీ ముప్పావు కేజీ కూరలు తింటూ ఒక్క పుల్కాతో భోజనం, కొంచెం పెరుగు ఒక కప్పు వాడుకోండి లాస్ట్లో, అన్నం లేకుండా. అన్నం మానేస్తే షుగర్ తగ్గుతుంది, బరువు తగ్గుతుంది, కొలెస్ట్రాల్ కూడా అన్నానికి వస్తాయండి. అందుకని మూడు మార్పులు వచ్చేస్తాయి మీరు రైస్ మానేస్తే. ఇలా మధ్యాహ్న పూట భోజనం పెట్టుకోండి, బాగుంటుంది. సాయంకాలం పూట కొద్దిగా వాల్నట్స్ కానీ, బాదం పప్పులు, పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు, ఇట్లాంటి నాలుగైదు విత్తనాలు పెట్టుకోండి. ఇటు గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఈ విత్తనాలు తింటే థైరాయిడ్ హార్మోన్ ఇంక్రీజ్ అవుతుంది.
అందుకే నానపెట్టుకోవాలి. ప్రొద్దున ఇట్లాంటి విత్తనాలు నానపెట్టుకుని సాయంకాలం ఈ నానబెట్టిన విత్తనాలు ఒక మూడు నాలుగు రకాలు అన్నన్ని అన్ని పెట్టుకు తినేసి ఏదన్నా బొప్పాయి మొక్క, కర్బూజా, పుచ్చకాయ, కమల, యాపిల్, దానిమ్మ గింజలు ఇట్లా ఏదన్నా ఫ్రూట్స్ తినండి మీరు. ఇట్లా మూడు పూట్ల ఆహారం తీసుకుంటూ మందులు క్రమేపీ మీరు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ, మందులు సడన్గా మానకండి, తగ్గించుకుంటూ రండి అమ్మ, బాగుంటుంది.
ఓకే ఓకే,
ఇట్లా అన్ని రకాలుగా ఈ డైట్ బాగా ఉపయోగపడుతుందండి. డాక్టర్ చూపించుకుంటూ మార్పు చేసుకోండి.
మంచి స్వామి, నమస్కారాలు, చాలా సంతోషం.
ధన్యవాదాలు.
Thank you అండి.
Thank you madam.